హలో హలో అండి, నమస్తే. ఇక్కడ నేను, మా బాబు, మా పాప స్కూల్ నుంచి వచ్చే టైం అయిందని బయట వెయిట్ చేస్తున్నామండి. బాల్కనీలో వ్యాన్ వస్తుందని పిక్ చేసుకోవడానికి. అక్క వస్తుందని వాడు చూడండి ఎలా చూస్తున్నాడు. వ్యాన్ వచ్చేసిందండి, తీసుకురావడానికి వెళ్తున్నాను కిందకి. ఇదిగోండి మా పాప వచ్చేసింది.
నా కోసం ఏం తెచ్చావా? నా కోసం ఏం తెచ్చావు?
దా.
వెనక బాగా చెప్తాను.
తను ఇక్కడ లంచ్ లంచ్ బాక్స్లో అదే
గ్రేప్స్ ఉన్నాయి.
తీస్తాను. గేట్ వేసి, గేట్ వేయమను.
బ్రేక్ఫాస్ట్ పెట్టానండి తనకి. ట్వెల్వ్ థర్టీ వరకే స్కూలు. బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ చేయకుండా బాక్స్లో తీసుకెళ్తారు తను. ఇంటి దగ్గర పాలు తాగేసి. ఆ బ్రేక్ఫాస్ట్ ఈరోజు చేయలేదంట తను. ఆ బాక్స్ ఓపెన్ చేసి నేను ఇక్కడే చూపిస్తాను, ఇక్కడే చూపిస్తా అంటుంది.
వదిలే వదిలే, నేను వేస్తాలే.
వద్దు పైకి పద అంటే కూడా వినలేదు.
మమ్మీ, గ్రేప్స్ ఉన్నాయి ప్లేట్లో.
ఇంతలో పైనుంచి మా బాబు అక్క అక్క అని అరుస్తుంటే తను ఇక్కడ నుంచి చూస్తుంది, వస్తున్నాడా లేదా తమ్ముడు అని. అక్క వచ్చేసరికి ఫుల్ ఖుషి అయిపోయాడండి. ఉంటే మాత్రం ఇద్దరూ కొట్టుకుంటూనే ఉంటారు, లేకపోతే ఇలా అండి. మీ ఇంట్లో కూడా ఇంతేనా పిల్లలు? హలో అండి, నమస్తే. ఇవాళ నేను మీకు చూపించబోయేది బ్యాంగిల్స్ కలెక్షన్ అండి. సారీ, నేను meesho నుంచి కొన్ని వెల్వెట్ బ్యాంగిల్స్ తెప్పించుకున్నాను. వాటి రివ్యూ మీకు చూపించబోతున్నానండి. ఒకసారి చూడండి, మీకు నచ్చితే మీరు కూడా పర్చేస్ చేయొచ్చు. ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు చూస్తున్నామండి ప్రింటెడ్లో వెల్వెట్ బ్యాంగిల్స్ అండి. ఇదొక సెట్ తెప్పించుకున్నాను. ఆల్ కలర్స్ వస్తాయి అనుకున్నాను, కొన్ని డబల్ కలర్స్ వచ్చాయి, కొన్ని కలర్స్ మిస్ అయిపోయాయి. బట్ ఎనీవే క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఒక్కటి కూడా బ్రేక్ అవ్వకుండా పా ప్యాకేజింగ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది ఒకటి ఈ బ్యాంగిల్స్కి సైడ్స్ వేసుకోవడానికి ఇవి తెప్పించుకున్నానండి. ఏ బ్యాంగిల్స్కైనా బాగుంటాయి ఇవి, సైడ్స్ వేసుకునైనా సింగిల్లో అయినా ఇవైనా బాగుంటాయి. ఒకసారి మీకు వేసుకొని కూడా చూపిస్తాను ఎలా ఉన్నాయనేది మ్యాచ్ చేసి. ఇంకో సెట్ వచ్చి ఇలా ప్లెయిన్లో తెప్పించుకున్నానండి. ప్లెయిన్లో velvet velvet bangles all colours అండి. ఇవన్నీ అరౌండ్ నాకు త్రీ ఫిఫ్టీలో బిలోనే వచ్చాయండి. I mean each set. ఈ బాక్స్ ఒక్కటి three fifty below two hundred అలాగా. చూసేయండి, ఆల్ కలర్స్ ఉన్నాయి. ఒకసారి నేను ఒక ప్రింటెడ్ బ్యాంగిల్స్ తోటి మ్యాచ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి మీరు ఎలా ఉన్నాయనేది. వీటి క్వాలిటీ కూడా చూడండి. మ్యాచ్ చేస్తే ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఒకసారి మీరు మీరు కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఒకసారి ఒక డిస్క్రిప్షన్లో నేను లింక్స్ ఇస్తాను మీకు, ఓకేనండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.